కోడి పుంజు చిక్కు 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 చిక్కుడు గింజ. అనగనగనగా ఒక ఊర్లో ఒక ముసలమ్మ ఉంది. ఆ ముసలమ్మ దగ్గర ఒక కోడి పుంజు. ఆ కోడి పుంజు అంటే ఆ ముసలమ్మ చాలా ప్రేమ. ఓ రోజు కోడి పుంజు ఆ గోడ పక్కనే ఉన్న మట్టిలో ఇలా వెళ్ళి మట్టిని అంత గెలుకుతుంటే దానికి ఒక చిక్కుడు గింజ కనపడింది.
Ask my mom those. Ask my mom those.
అది చూసి ముసలావిడ, ఏ కొడుకుంజా కొడుకుంజా, ఏమైంది నీకు? నేను చిక్కుడు గింజ మింగపోతే గొంతు కట్టుపడి ఊపిరాడట్లేదు, నువ్వు ఆవు దగ్గరికి వెళ్ళి నాకు కొంచెం వెన్న తెచ్చివ్వాలి. పరిగెట్టుకుని ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవా ఆవా, నా కోడి పుంజు చిక్కుడు గింజ మింగింది, అది గొంతులో అడ్డుపడి దానికి ఊపిరాడట్లేదు, కొంచెం వెన్న ఇవ్వవా అని అడుగు. దానికి ఆవు, సరే నీకు వెన్న ఇస్తా కానీ నాకు రైతు దగ్గరికి వెళ్ళి కొంచెం గడ్డి తెచ్చి అంటు. అప్పుడు ఆ పరిగెట్టుకుని వెళ్ళి, రైతన్నా రైతన్నా, నా కోడి పుంజు చిక్కుడు గింజ మింగపోతే గొంతు కట్టుపడింది, దానికి ఊపిరాడట్లేదు, నువ్వు కానీ గడ్డిస్తే ఆ గడ్డి తీసుకెళ్ళిపోయి నేను ఆవుకి వేస్తాను, ఆవు నాకు వెన్న ఇస్తుంది, ఆ వెన్న తీసుకెళ్ళిపోయి నా కోడి పుంజుని బతికించుకుంటాను. అప్పుడు రైతు, సరే నీకు గడ్డి ఇస్తాను కానీ పొయ్యి దగ్గరికి వెళ్ళినప్పుడు రొట్టెలు తెచ్చేవా అంట. ఆమె పరిగెట్టుకుని వెళ్ళి, పొయ్యి పొయ్యి నాకు రొట్టెలు ఇవ్వవా, నా కోడి పుంజు చిక్కుడు గింజ మింగుతుంటే దాని గొంతు కట్టుబడింది, దానికి ఊపిరాటలేదు, నువ్వు కానీ రొట్టెలు ఇస్తే ఆ రొట్టెలు తీసుకెళ్ళిపోయి రైతుకి ఇస్తాను, రైతు నాకు గడ్డి ఇస్తాడు, ఆ గడ్డి తీసుకెళ్ళిపోయి నేను ఆవుకి వేస్తాను, ఆవు నాకు వెన్న ఇస్తుంది, ఆ వెన్న తీసుకెళ్ళిపోయి నా కోడి పుంజు దాన్ని బతికించుకుంటాను. దానికి పోయి, సరే నేను మరి రొట్టెలు చేయాలంటే నాకు కట్టెలు కావాలి కదా, నువ్వు కట్టెలన్న దగ్గరికి వెళ్ళి కట్టెలు తెచ్చి ఇవ్వు అను. అప్పుడు ఆయన పరిగెట్టుకుని వెళ్ళి, కట్టెలన్నా కట్టెలన్నా నాకు కొన్ని కట్టెలు ఇవ్వవా, నా కోడి పుంజు చిక్కుడు గింజ మింగుతూ ఉంటే దానికి గొంతు కట్టుబడి ఊపిరాటలేదు, నువ్వు కానీ కట్టెలు ఇస్తే ఆ కట్టెలు తీసుకెళ్ళి పొయ్యికి ఇస్తాను, పొయ్యి నాకు రొట్టెలు ఇస్తుంది, ఆ రొట్టెలు తీసుకెళ్ళిపోయి నేను రైతుకి ఇస్తాను, రైతు నాకు గడ్డి ఇస్తాడు, గడ్డి తీసుకెళ్ళిపోయి ఆవుకి వేస్తాను, ఆవు నాకు వెన్న ఇస్తుంది, ఆ వెన్నతో నా కొడుకుని బతికించుకుంటాను.
అమ్మా నీకు కట్టెలు ఇవ్వాలని ఉంది, కానీ నా దగ్గర గొడ్డలు లేదు, నువ్వు కమ్మరి దగ్గరికి వెళ్ళి నా గొడ్డలు తెచ్చివ్వను. కమ్మరన్నా కమ్మరన్నా నాకు గొడ్డలు ఇవ్వవా, నా కోడి పుంజు చిక్కుడు మింగుతుంటే గొంతులో అడ్డుపడింది, దానికి ఊపిరాటం లేదు, నువ్వు కానీ గొడ్డలు ఇస్తే గొడ్డలు తీసుకెళ్ళి కట్టెలన్నకి ఇస్తాను, ఆ కట్టెలన్నీ వచ్చేసి నా కట్టెలు ఇస్తాడు, ఆ కట్టెలు తీసుకెళ్ళిపోయి నేను పొయ్యికి ఇస్తాను, పొయ్యి నాకు రొట్టెలు ఇస్తుంది, ఆ రొట్టెలు తీసుకెళ్ళి రైతన్నకి ఇస్తాను, ఆ రైతన్న నాకు గడ్డి ఇస్తాడు, ఆ గడ్డి తీసుకెళ్ళిపోయి నేను ఆవుకి వేస్తాను, ఆవు నాకు వెన్న ఇస్తుంది, ఆ వెన్న తీసుకెళ్ళిపోయి నా కోడి పుంజుని బతికించుకుంటాను. కమ్మరి గొడ్డలు ఇస్తాను కానీ మరి గొడ్డలు కాల్చడానికి బొగ్గులు కావాలి కదా, నువ్వు అడవిలోకి వెళ్ళి కొన్ని బొగ్గులు తీసుకురా. అడవిలోకి వెళ్ళి ఎదురు చూస్తుంది, బొగ్గులు ఎక్కడ దొరుకుతాయి బొగ్గులు. మరి దూరంగా దానికి ఒక పొగ కనపడుతుంది. వెళ్ళి చూస్తే అప్పుడే కాలిపోయి మిగిలిపోయిన బొగ్గులు ఉంటాయి. ఒక సంచి తీసుకొని సంచిలోకి బొగ్గులన్నీ ఏరుకొని బొగ్గులు వేసుకొని కమ్మరికి. కమ్మరి ఏం చేస్తాడు, గొడ్డలు తయారు చేసి ముసలామె ఆమె గొడ్డలు తీసుకొని కట్టెలు ఇస్తుంది. కట్టెలను ఏం చేస్తాడంటే ఆ కట్టెలు వేస్తుంది. ఆ కట్టెలు తీసుకొని ఆమె పొయ్యి దగ్గరికి వెళ్ళి పొయ్యికి ఇస్తుంది. పొయ్యి ఏం చేస్తుందంటే పొయ్యి రొట్టెలను తయారు చేసుకొని రొట్టెలు ఇచ్చేస్తాడు. ఆ రొట్టెలు తీసుకెళ్ళిపోయి ఆమె రైతుకి ఇస్తుంది. రైతు ఏం చేస్తాడు, గడ్డి ఇస్తాడు. ఆ గడ్డి తీసుకెళ్ళిపోయి ఆవుకి వేస్తాడు. ఆవు తనకి వెన్న ఇస్తుంది. వెన్న తీసుకెళ్ళిపోయి ఏం చేస్తుంది, తన కోడి పుంజుకి ఇచ్చేస్తుంది. కోడి పుంజు ఆ వెన్నని చిక్కుడు గింజ రెండుని కూడాను కుదుక్కున మింగేస్తుంది. మింగి వేసి కుక్కరో అంటుంది. వాళ్ళు ఇద్దరు హాయిగా పాట పాడుకుంటూ అడవి ఇచ్చే బొగ్గులు కుక్కరు కోకో, కమ్మరి ఇచ్చే గొడ్డలి కుక్కరు కోకో, కట్టెలను ఇచ్చే కట్టెలు కుక్కరు కోకో, పొయ్యి ఇచ్చే రొట్టెలు కుక్కరు కోకో, రైతు ఇచ్చే గడ్డి కుక్కరు కోకో, ఆవు ఇచ్చే వెన్న కుక్కరు కోకో, వెన్న తిన్న కోడి పుంజు కుక్కరు కోకో.